మరి కొడుక బాలముని రాజా, నాక గర్భ తులసులు గర్భాన పుట్టే కొడుక ముని రాజా, నీ ఏ పాపాలు ఏడు పాపాలు ఉన్నాయి, నీ పేరు లగ్గం పరగా రాలేదు. తండ్రి పాపాలు పెద్ద కొడుకు పాసిన అన్నాడ. తండ్రి పాపాలు పెద్ద కొడుకు పుడితే పెద్ద కొడుకు పాసిన దగ్గరికి పేరు లగ్గమలేదు. ఏడు పాపాలు కాబట్టి కడుతున్న కొడుక ఎక్కడ నవై బాధ్యత వచ్చినా నీకు లెక్క చేస్తున్నాడే. ఎవరో మునిరాజు వల పోసుకున్న కాబట్టి కట్టుకొని మరి నాయన నాకన్నా చిన్న లగ్గలేదు నాయన, తండ్రి పాపాలు నా భుజం మీద పెట్టామని ఒల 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 మునిరాజు వల పోసుకుంటా గోడు గోడు మునిరాజు గోడు వలుగుతున్నాడే, గోడు గోడు మునిరాజు ఓల ఓల మునిరాజు ఓల పోసుతున్నాడు, ఓల ఓల మునిరాజు తండ్రి పాపములు కావలన్నాడంటనే, తండ్రి చేసిన పాపాలు కావడైనా తండ్రి చేసిన పాపములు వాడలెల్లుతున్నాడాట నేలెల్లుతున్నాడా, వాడలెల్లుతున్నాడాట కాకన్నా దూరబోదు కారన్నా మడివిరా, కాకన్నా దూరబోదు కాకి కారన్న పడిన పెరిగి తంగలి కోడి కుక్కలు దూకలు దోకల వాడుతుండగా ఆగ మీద ఎండ కొడుతుంది, కింద కాలుతుంది, కళ్ళు కళ్ళు లేదు, కాలి కుండ లేదు రాజుకు. ఆ ధన బడిలో దేవుడు వాతారులే, ఆ ధన బడిలో దేవుడల్లుతున్నాడు, ఆ ధన బడిలోనే ఆ బాలముని రాజుకు వచ్చేవారికల్లా దేవతలు పాలించే తల్లి కావాలని బిడ్డ చింతామణి మేతకెళ్ళి ముని వచ్చినాయి. ఆ మేత వేసినాయి మరి కలింగ మరి కలిగి నీళ్ళకి వచ్చినాయి. ఆ తల్లి కావాలను మనలోకి వచ్చే వరకు దిబడిపోయింది.
బిడ్డ చింతాని గడ్డ మీద ఉన్నది. నా తల్లి ప్రాణం పోతుంది, నా ప్రాణం పోతుంది, నన్ను ఆదుకున్న వాడు బిడ్డ చింతామని గడ్డ మీద తిరుగుతున్నదే. ఆ మునిరాజు పాపాలు కావడి కట్టుకొని కలింగల మణికాడికి వచ్చినాడు. ఆ బాటసారి అడ్డం వచ్చినది. అయ్యా బాటసారి, నా తల్లి ప్రాణం పోతున్నది, నా ప్రాణం పోతుంది అయ్యా, నా తల్లి కాపాడు తండ్రి. ఓ బాటసారుడు, ఆ మునిరాజు కట్ట బిడ్డ చింత వచ్చే వరకల్లా నాకు లగ్గం చేయమని మా నాయన లగ్గం చేయలేదు. నా నాయన పాపాలు ఏడు పాపాలు భుజం మీద పెట్టాడు. ఈ పాపాలు పాసింది నాకు లగ్గం లేదన్నాడు. మరి కావాలని తాగుకున్నాను. తెచ్చిన పాపాలు ఒక చెట్టు మీద పెట్టిండు. ఆ బాలమణిరాజు కలింగాల మన దిగిండు. ఆ మడగ దిగి దింగు చేయి పెట్టిండు. ఎన్ని మీకు చూసి ఒక దెబ్బ కొట్టినప్పుడే ఏడు గుడ్ల ఉగ్ర వచ్చినాని నా తల్లి కావాలంటే ఆ కావాలని కాదు మీకు ఎక్కింది. బాలుడాని ఏ ఊరు ఉంది, ఏ పల్లె ఉంది కొడుకా, నన్ను ఆదుకున్న నా ప్రాణం కాపాడినామన్నప్పుడే అటువంటి మీరాలు జరిగే సంగతి చెప్పిండు. చెప్పినప్పుడు కావాలని మనది కొడుకానికి లెక్కనికి బాధపడవకు, అది చేరి బియ్యం లేకుండా, ఐదు పైలు ఖర్చు లేకుండా, దువ్వాన తిండి లేకుండా, భారత్ బంగారం లేకుండా నీకు లెక్కమన్నా మాట్లాడిందట. తల్లి అది తేరి బియ్యం ఓడవకుండా, దువ్వాన తిండి లేకుండా, భారత్ బంగారం లేకుండా నాకు లగ్గము ఎంత ఎంత తల్లి ఓ తల్లి కామదేనో. అయ్యా మునిరాజా, ఆ రేణుకా ఎల్లమ్మ కైలాసం సాయవరం కట్టింది. సాయవరం కట్టి సంగతి నాకేరుగా ఎల్లమ్మ కేరుగా ఎవరు పిలవబోదు. ఆ కైలాసములో సాయవరం కలిపినంటే మరి కొడుకా మునిరాజా, నన్ను లావణ్యాకు ఒక రెండు పాపాలు వెళ్ళిపోయినాయి. మరి కొడుకా ఐదు పాపాలు ఉన్నాయి. కైలాసం పోయి ఏడు పుట్లకు అగ్గితే గాలి గంటలు బంధించుకుంటా. మరి కైలాసం పోయి కొడుకా ఒక్క వదనమంటే ఒక ఆవిడ దూరం ఏడు వదనాలు గడ సమయం రాలే. ఆ జాగ్రత్త దెబ్బ కొట్టాలి, నా కళ్ళు దుంకాలి, కళ్ళు పట్ల తిరిగి బయటకు రావాలి. నా బిడ్డ చింతాన్ని పాలు తాగుతుంటది, దవడ పుల్ల నురుసు వస్తుంది, చెంగల్ శామంతి పోది. ఆ పువ్వు తీసుకొని నా దోడ పొడత పులిపులు ఉంటే కొడుక కోడి లింగాల పూజ కట్టాలి. ఎల్లమ్మ సాయవరం ఎలా తెలిపియారు.
ఎల్లమ్మ లగ్గము లగ్గము నడివేలు మోగాలే అని దేవుడు చెప్పినప్పుడు కావాలి ఎమ్మడి పెట్టుకొని తల్లి కావాలని నీ దయా దాక్షము కరణ ఉంటే నా పైన కరణ ఉంటే నేను చూస్తున్నాడే. అటువంటి బాలమునిరాజు కావాలని ఎమ్మడి పెట్టుకొని ఈనాడు కైలాసం వచ్చిందో అటువంటి మునిరాజు కల్లా మీరు దేవాలయం చూసినారు. ఆ మునిరాజు చూసేవరకల్లా వాడి గడ్డ ముందు మూడు మిస్సం ఉన్నది. గుడ్డ కోసి పెట్టుకుని అటువంటి మునిరాజును ఈ పిల్లగాంతో ఏమైతే దేవతలు సప్పట్లు కొడుతున్నారే. అటువంటి మునిరాజు ఏమన్నాడే, శంకర్ దగ్గర పోయి ఆజ్ఞ చేసుకున్నాడు. తల్లి పార్వత బాగా ఏమన్నాడే, నా కర్మతి తండ్రుల దేవతలను మొక్కినప్పుడే దేవతలు అనుమతించింది. కానీ మరి కొంత దేవతలు ఏమంటున్నారే, మరి బాడ గడ్డ ముందు మూడు నిమిషం ముందు ఈ పిల్లగాడు సాయవారిని గెలిపిస్తాడా వీడు అన్నప్పుడు దేవతలని ఆ శంకరుడు దగ్గరికి వచ్చి మరి అటువంటి బాబుని రాజు లక్క కూర చేత పట్టినాడు. గణ గారికి వచ్చినాడే. ఆ గణతమ్మ గారికి వచ్చి లక్క కూర చేత పట్టి ఆ తల్లి భూతల్లి దండమన్నాడే. ఆ తల్లికి దండమన్నాడు దండమన్నాడు ఆ తల్లికి దండమన్నాడు భూతల్లికి దండమన్నాడు దండమన్నాడు ఆ భూతల్లికి దండమన్నాడు తల్లిదండ్రికి దండమన్నాడు దండమన్నాడమ్మో తల్లిదండ్రికి దండమన్నాడు సుఖాలకు దండమన్నాడు దండమన్నాడమ్మో సుఖాలకు దండమన్నాడు. ఆ బాలముని రాజు దండం పెట్టుకొని లగ్గాగోరాలు చేతుల పట్టిండు, లగ్గాగోరాలు చేతుల పట్టిండు. అమరామందు ఎగురుతూ ఉన్నాడు. తల్లినైతేనే కర్మాధెండవా అరవై పుట్టానే ఖాళీ దేవుణ్ణి ఖాళీ దేవుణ్ణి వదులుతున్నాడు. అరవై పుట్ట ఖాళీ దేవుని కామాధండు వదులుతూ కుమ్మారొల్ల ఖాళీ లెక్క చిక్కురొల్ల చక్రం లెక్క అమరవందు బాలుడు కూడా ఎగురుతూ ఉన్నారు. బ్రహ్మానందు రేణుక ఎల్ల సాయవారం జాగండ పెడితే డెబ్బను కొట్టే డెబ్బానైతే డెబ్బై యాభై నాలుగు కూడా నలభై యాభై తల్లి కడుపున నేల దుంకిండు. కడుపులోకి బయటకు వచ్చే బయటకు వచ్చి బిడ్డనైతే బిడ్డ చింత పాలేలాగే అరవై ముళ్ళ అంగే తొలగే ఇరవై ముళ్ళ తోటే కట్టే డెబ్బై ముళ్ళ కోతిని కట్టి గంగవనైతే చామంతి పువ్వు చామంతి పువ్వులు చేతులు పట్టిండు. దేవుని పువ్వు.
చేతుల పట్టిండు. ఆయనైతే అంగీకరిస్తే పులిపిరనైతే కోటిలింగ పూయలు కూడా కడతనగున్న దేవతలంతా చప్పట్లు కొట్టి చప్పట్లు కొట్టి సయ్యను ఉన్నారు. చప్పట్లు కొట్టి సయ్యను ఉన్నారా? ఆ దేవుడు ప్రశ్నించినారు కామధేనువును, బిడ్డ రేణుకా ఎల్లమ్మ, మరి ఏడు రోజులు ఏడు వేల పేరు పెట్టినావు, మరి శంకర శాపది పువ్వేది, కోటి లింగాలేవి, సప్త కోటి శబ్దాలేవి, ఓ రేణుకా ఎల్లమ్మని మెత్తలేడ ఉన్నారు. ఈ సారు మెత్తలేని దేవుడు అన్నప్పుడే తల్లి కావాలి కళ్ళ చూసింది. దేవతలారా, సప్త కోటి శబ్దాలు కావాలి మీకు, కోటి లింగాలు కావాలి, నేను మీకు చూపిస్తున్నా తల్లి. నా తల్లి కావాలన్నా మన దేవతలుగా ఆనంగిలేసినప్పుడే ఆ కాముడు కడుపులో పట సప్త కోటి శబ్దం అల్లకోలరమవుతున్నాయట. కోటి లింగాలు అడిగినప్పుడే ఆనంగిలేసిన పులి పిల్లలు కోటి లింగాలు కనబడుతున్నాయి. అటువంటి బిడ్డ వెస్టిగా చెంగలో చామని పువ్వేదంటే నా బిడ్డ సిద్ధాన్ని పాలు తాగినాది అప్పుడు చెంగలో చామని కదా పువ్వు. ఆ దేవతల కావాలని సమాధానం చెప్పింది. అటువంటి రేణుక ఎల్లమ్మ బాలముని రాజుకు సయ్యని సప్పట్లు కొట్టి నారు రామ రామ. అందమైన దేవాదులు దేవతలు అందమైన దేవాదులు దేవాదులు ఆ దేవాలయంలో సప్పట్లు కొట్టినారు రేణుగా. అటువంటి బాలముని రాజు రేణుక ఎల్లమ్మ మైల తోలి మైల సహన తీసి మరి కైలాసం నిమ్మలు నీళ్ళు వేసి పందలు పందలు చేసి అల్లరి రంగ రంగ వైభవంగా రేణుకా ఎల్లమ్మ కళ్యాణం చేస్తున్నారే.